Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలాసు స్వాతం చదువుతూ పద్మగారు ఈరోజు మళ్ళీ మీ ముందుకి ఫ్యాన్సీ ఐటమ్, అంటే చాలా ఫ్యాన్సీ ఐటెంలే ఉన్నాయి, అన్ని రకరకాలు, అంటే ఒకే ఐటమ్ అని చెప్పలేను, ఫ్యాన్సీలతో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి. వచ్చేయండి. శారీస్కి చాలా బాగున్నాయి, అన్ని రకాల రేట్లోనే ఉన్నాయండి, ఒకటే రేటు కాదు, చాలా అన్ని వెరైటీలు ఉన్నాయి. బనారస్లు ఉన్నాయి, లెనిన్లు ఉన్నాయి, ఫ్యాన్సీలు, ఇంక ప్రతిదీ ఇది అని నేను చెప్పలేను. ఇది ఫస్టే నా చీర, ఫస్టే నా చీర చూపిస్తున్నాను, సంక్రాంతి వస్తుంది కాబట్టి. ఇది లెనిన్ శారీ అండి. శారీ అంతా ఇలా వర్క్ ఉంది, ఇలా వర్క్ ఉంటుంది. బ్లౌజ్ మాత్రం ప్లెయినే వస్తుంది, ఇలా ప్లెయిన్ బ్లౌజు వస్తుంది. కింద బార్డర్ అంతా అలా ఫ్లవర్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు ప్లెయిన్గానే ఉంది, బ్లౌజ్ ప్లెయిన్గానే ఉంది. శారీ అంతా మాత్రం ఇలా వచ్చింది. ఓకేనా, బాగుంది కదా. ఇది లైట్ గ్రీన్ అండి, మరి డార్క్ కాదు. మీకు క్యామ్లో కొంచెం ఏమన్నా మీరు ఎన్ని రకాలు తీయండి, ఎంత మంచి పది లక్షలు పెట్టి కెమెరా కొన్న లైటింగ్ల వల్ల కొంచెం ఇంతో ఇంతో తేడాలు ఉంటాయి. కలర్ అదే కలర్, కొంచెం బ్రైట్గానో లైట్గానో కనిపించవచ్చు. నేను ఈ చీర అడగలేదు, ఈ చీర అడిగాను అన్నీ ఆలోచించుకుని మీరు ఆర్డర్ తీసుకోండి. ఓకే, ఇది జూటు శారీ అండి. దీన్ని ఏమనొచ్చు, భాగల్పూర్ అనొచ్చు, సెమీ టసర్ అనొచ్చు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, శారీ అంతా ఇలా బాగుంది కదా, బాగా నచ్చింది నాకు. ఇందులో కలర్స్ ఉన్నాయండి, త్రీ కలర్స్ వచ్చాయి, చాలా బాగుంది. అన్నీ ఓపెన్ చేయనే, ఒకటి చూపించాను కదా ఈ మోడల్లో. సింగిల్ సింగిల్ పీస్లే ఎక్కువ ఉన్నాయి, ఎవరికి ఏది అవసరమైతే అది తీసుకుంటారన్నట్టు అన్నీ మిక్స్డ్ మిక్స్డ్ కలెక్షన్తో వచ్చానమాట మీ ముందుకి. దాంట్లో ఇది ఒక కలర్, అది ఆరెంజ్ షేడ్ వచ్చింది, ఇది పింక్ షేడ్ వచ్చింది. ఓకే, ఇది పళ్ళు, ఇదే బ్లౌజు. కలర్స్ బాగున్నాయి ఇవి చీరలు, మెటీరియల్ కూడా చాలా బాగుంది. మరి కలర్ ఎలా ఉంటుందో తెలియదు నాకు, మరి నేను కూడా బయట కొన్నదే కాబట్టి అంటే ఆగుతుందా ఎలిసిపోతుందా అని మాత్రం నేను చెప్పలేను, అది కూడా ముందే చెప్తున్నాను మీకు. ఈ చీర నాదండి, వైలెట్. ఇది పళ్ళు, సేమ్ ఇదే కలర్ బ్లౌజు, శారీ అంతా అలా ఉంటుంది డిజిటల్ ఫ్లవర్స్ లాగా. ఓకేనా, బాగున్నాయి కదా ఈ చీరలో. అలాగే ఇది కూడా లెనిన్ టైపు. ఇవి మన్నికి బాగుంటాయండి, ఆఫీసులకి, చిన్న చిన్న పా ఫంక్షన్లకు కూడా వేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇలా ఉంటుంది శారీ అంతా. ఇది శారీ అలా బాగుంది కదా. ఇలాగే ప్లెయిన్ అనమాట బ్లౌజు. ఇది బ్లౌజ్. చాలా నచ్చింది నాకు ఈ చీర, కలర్ కాంబినేషన్ బాగుంది, అదొకటి. అలాగే ఇది కూడా చందేరి టైప్ అనమాట. ఎలా ఉంటుంది చీర, లైట్ పాకుడు గ్రీన్ కలరు, ప్లెయిన్ అదే కలరు బ్లౌజు, అంతే ప్లెయిన్ బ్లౌజు. ఒకసారి నేను చూసేస్తే మీకు చెప్తా, నాకే కనిపించట్లే. అంతే. ఇదిగోండి ఈ గడి ఇలా ఇచ్చాడు బ్లౌజు. బాగుంది కదా ఆ డిజైన్. అది బ్లౌజు. అన్ని రకాల రేట్లు ఒకటే రకం కాదు, మీకు టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ సెవెన్ థౌజండ్ వరకు ఉన్నాయి ఇందులో. ఓకే, ఇది స్క్రీన్ షాట్. ఇది కూడా పద్మగారిదేనండి చీర. ఫస్ట్ చీర ఒకటి, ఇది ఒకటి. ఇది కలంకారీ ప్రింట్ వచ్చి ఏదో సినియా క్రేపో ఏదైనా ఉంటుంది చీర, సినియా క్రేపు. తెగ నచ్చేసింది నాకు. ఇది పౌటంచు. ఇది మంగళగిరి పట్ మంగళగిరి చీరలకు ఇచ్చిన బార్డర్లా ఇచ్చాడు. పూర్వం బిన్ని క్రేప్ చీరలకు ఉండేదండి. డిజైన్ చూసారా ఎంత బాగుందో. అది పళ్ళు సేమ్ అదే చిన్న ప్రింట్ బ్లౌజు. ఓకే, శారీ అంతా ఇలా కలంకారీ. ఇది కూడా ఫైవ్ థౌజండ్ దాటే ఉందండి, ఫైవ్కి సిక్స్కి మధ్యలో ఉంది చీర. ఓకే, అది కూడా చెప్తున్నాను. అన్ని రేట్లు రిలీజ్ చేయడానికి అవ్వదు నాకు. కొంతమంది అచ్చంగా మెసేజ్ ఎట్టి రేట్ చెప్పొచ్చు కదమ్మా, మాకు ఈజీగా ఉంటుంది అని నాకు సలహా ఇస్తున్నారు. అంటే మీకు నిజంగానే ఈజీగా ఉండిండొచ్చు, కానీ స్క్రీన్ షాట్ తీసి పెట్టి అవైలబిలిటీ ఉందా లేదా అని కూడా చీర గురించి అడగాలి. నన్ను టచ్ చేయకుండా మాత్రం మీరు డబ్బులు వేయలేరు కాబట్టి దాంతోపాటే కాస్ట్ అడిగితే సరిపోతుంది. సలహాలు ఇవ్వటానికి అయితే రావక్కర్లేదు అసలు ఛానల్లోకి. ఓకే, పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చిన యూట్యూబ్ ఛానల్స్ ఎక్కడ నచ్చితే అక్కడ చూడొచ్చు. ఇది కూడా చందేరి బిగ్ బార్డర్ అండి, కంచి బార్డర్. ఇలాగే ఉంటుంది చీర, బ్లౌజు ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇందాక చూపించిన చందేరి శారీ గ్రీన్ చూపించాను కదా, ఇదిగో ఇక్కడ, అందులో ఇదొక కలర్. ఓకే, ఇది చాక్లెట్ కలర్ అనుకోవచ్చు.
ఇది ఆర్డర్ పైన తెప్పించానండి ఆరు చీరలు, ఒక్క చీర మాత్రమే మిగిలింది. అంటే కలకత్తా ఐటమ్ అండి ఇది, సెమీ టసర్ వర్క్ డిజిటల్. ఎవరో పాపకి ఒక కస్టమర్ నా దగ్గర తీసుకుని వాళ్ళ పాపకి లాంగ్ ఫ్రాక్ కుట్టించారంట. బాడీకి హ్యాండ్స్కి వేరే ఏదో డిజైన్ చేయించి, ఇంకా అది చూసి చాలామంది అడిగితే ఫంక్షన్లో వారు అడిగారనమాట. అర డజన్ చీరలు తెప్పిస్తే ఒక్క పీసు ఉంది. ఇది బ్లౌజు. బ్లౌజ్ అయితే దీనికి యూజ్ ఉండదు నాకు తెలిసి, నేనైతే వాడను. ఇందులో గ్రీన్కో రెడ్కో వెళ్ళిపోతా. సెమీ టసరు, అవుట్లైన్ వర్క్, అలాగే మిర్రర్ దీనికి. అలాగే ఇది కూడా ఫ్యాన్సీ అండి, మరి చందేరి అనొచ్చు, ఏదో క్రేప్ మెటీరియల్ లాగే ఉంది. ఇది కూడా ఇలా డిజిటల్ ఫ్లవర్స్తో. అదిగో బనారస్ పళ్ళు, బనారస్ బ్లౌజు, చిన్ని డాట్, అదిగోండి ఇలా చిన్ని డాట్ బ్లౌజు, బాగుంది కదా అది కూడా. ఇది బనారస్ జార్జెట్ అండి, సిల్వర్ బార్డర్తో. అదిగో చిన్ని బుట్టి సిల్వర్ బార్డర్ కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంది కదా. ఇది నేను ఎన్ని ట్రిప్పుల నుంచి దాచుకుందామన్నా, అంటే చాలా చీరలు కొని రెండు రెండు మాత్రమే నేను వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇవి ఈ చీరలో ఈ ఇంకో మొన్న బ్లూ షేడ్ తీసుకుంటే నాకు పిన్ అవుతారు, పిన్ తీసేసుకున్నారు. ఇది బ్లౌజ్ అండి. ఇది గంగా జమ్, మీరు ఎంత రఫ్ అండ్ టఫ్ వాడినా చాలా బాగా మన్నుతుంది. దీని ఏం మెటీరియల్ అని చెప్పలేను అసలు నేను, క్రేప్ చెప్పలేను, జూట్ చెప్పలేను, చాలా బాగుంది. ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది కూడా. ఇది అవైలబుల్గానే ఉంది. ఓకే, ఇది చూడండి ఎంత బాగుందో. అంటే ఇది పిల్లలకి ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. అదిగో అలాగా వర్క్ వచ్చి అదే కలరు బ్లౌజ్ వచ్చి శారీ అంతా అలాగా చూపించేస్తాను ఓపెన్ చేసి. అది శారీ, ఇది బ్లౌజు, సెమీ రా సిల్క్ అంటారు దాన్ని. వర్క్ ఉంది బాగుంది అనేసి చూపిస్తున్నాను మీకు. అది అది వర్క్ ఇలా. ఇది ఆడపిల్లలకి చాలా బాగుంటుంది. ఎలా మన్నుతుంది ఏంటన్నది నేను చెప్పలేను, కానీ ఫ్యాన్సీ ఐటెం. కొనుక్కున్నాక ఎలా ఉందో అలా ఉందా అని పొలం అయితే అసలు కొనుక్కోకండి. జార్జెట్ మెటీరియల్ లాగా ఇదిగో ఇలా వచ్చింది, బాగుంది సరే. ఓకే, ఇది కూడా ప్రతిదీ ఫ్యాన్సీ ఐటమే. అలాగే ఇది Banaras georgette sari, red blouse వస్తుంది. ఈ రెడ్దే బ్లౌజ్ వస్తుంది. పళ్ళు అంతా రిచ్గా ఉంటుంది ఇలాగా, అదిగో అలాగా ఎంత బాగుంది పళ్ళు. ఇది ఈ కలర్ బ్లౌజు. ఓపెన్ చేస్తే ఫోల్డ్ చేయలేక కొన్ని కొన్ని చేయట్లేదే, ఆ చీరలు అనుకోండి పర్వాలేదు ఫోల్డ్ చేయొచ్చు. స్క్రీన్ షాట్. అందులో ఎల్లో. ఇది బెనారస్ జార్జెట్ శారీస్ ఇవి. ఇది కూడా సేమ్ పళ్ళు చూసారు. బెనారస్ బార్డర్ అంటే మనకు తెలిసిపోతుందండి, అది చాలా బాగుంది. ఇదే రెడ్ బ్లౌజు. ఇంక మళ్ళీ ఇక్కడికి వెళ్తే ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది. ఇది కోటా చీర అండి, తెలుసు కదా మీకు పద్మగారి పిచ్చిది కోటాలకని. అదిగోండి, ఇది సాటిన్ మెటీరియల్ లాంటి బార్డరు, అదే బార్డర్ కలర్ బ్లౌజు. అదిగోండి ఇది బ్లౌజు, కొంచెం సాటిన్ వల్ల బరువు ఉంది బార్డరు. శారీ అంతా ఇలా ఉంటుంది, కింద లేసు. ఓకే, ఇలా లేసు. ఇవి నేను తయారు చేయించిన కోటా చీరలండి. ఇది కూడా స్క్రీన్ షాట్. బాగుందా? బాగుంది కదా, బాగుందా? ఇది కూడా అంతే. ఇది మంగళగిరి పట్టు చీర, ప్లెయిన్ చీరకి ఇలా బార్డర్ వేయించి పళ్ళు చూపించాలి. కొంచెం రిచ్గా పళ్ళు వేయించి, పీస్ ఎక్కువ ఉందని అది పళ్ళు, ఇదే బ్లౌజ్. బాగుందా? అలా అనమాట. మంగళగిరి పట్టు చీర ప్లెయిను, దానికి మనం ఇలా చేయించామండి. ఇది క్లాత్ మిషన్ ఎంబ్రాయిడరీ చేయించి టెంపుల్ వర్క్ లాగా బ్లౌజ్ ఇలా పెట్టాం. స్క్రీన్ షాట్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ముంగా కాటన్ అని చాలా, అంటే దీని కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్ థౌజండ్ పైనే ఉంటుందండి. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది. మీరు ఒక బొటిక్ కలెక్షన్ ఇది. ఇది నా కోసం కొనుక్కున్నాను. అలా జెడ్ బ్లాక్ కాదు, grey and coffee colour and black mixed అనమాట మధ్యలో. దానికి డై చేసి, కాకపోతే బ్లౌజు ఈ కలర్ రాలేదు. అదిగో మీటర్ పళ్ళు. ఇదంతా మనం చేయించిందేనండి. ఇగో ఈ కుచ్చులు తెలిసిపోతాయి మీకు మెటీరియల్ ఈ ఇదేంటి అనేది. ఇవి ముంగా కాటన్ అంటారంట దీన్ని. చాలా హెవీ రన్నింగే బ్లౌజ్ వచ్చింది. ఇది నాదేనండి చీర, కాకపోతే సిక్స్ ఫైవ్ వరకు ఉంటుంది, ముందే చెప్తున్నాను.
ఇంకా అలాగే ఇది ప్యూర్ లెనిన్. మళ్ళీ మీకు లెనిన్ మెటీరియల్లో మొన్న తెప్పించినట్లో వాడు ఫొటోస్ సెండ్ చేస్తే అక్కడి నుంచి మళ్ళీ తీసుకున్నాను. వెళ్తే ఓకే, లేదంటే ఉంది కదా పద్మగారు లెనిన్లు పిచ్చి కోటాలు పిచ్చి. ఇదిగోండి ఇలా ముత్యాల వర్క్ వచ్చింది, అక్కడక్కడ ఇలా ముత్యాలతో బుట్టీస్ బాగున్నాయి కదా. ఇది పళ్ళు, ఇదే కలరు బ్లౌజు, హ్యాండ్కి ఇలా ఇలా ఇచ్చాడు ముత్యాలు. శారీ అంతా ఇలా ఉంది. శారీ అంతా కూడా ఇలా ముత్యాలతోటి అక్కడక్కడ బూటీస్ వచ్చాయి. అదిగోండి అలా హెవీ. ఇది కూడా కాస్ట్లీదండి చీర. Screen shot. ఇది ప్యూర్ లెనిన్ మెటీరియల్, ప్యూర్ అనమాట. ఓకే, కొంచెం బరువు ఉన్నట్టు ఉంటాయి కానీ చాలా అందంగా ఉంటాయి. అలాగే ఇది బెనారస్ అండి. ఇవి కూడా చాలా ఇచ్చాను నేను చీరలు దీంట్లో. కాకపోతే కొన్ని కొన్ని ఉంటాయి కదా, అలాగ అన్నీ వెళ్ళిపోవు కదా. ఎవర ఇది పళ్ళు, ఇది బ్లౌజు పింక్. శారీ అంతా ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్ బాగుంది. మంచి ఇంకు బ్లూ, మనం పెన్నల్లో ఇంకు పోసుకునే వాళ్ళం బాటిల్ తెచ్చుకుని ఆ ఇంకు బ్లూ అండి. అందులో గ్రీన్ అండ్ రెడ్ అదే అదే డిజైను, సేమ్ శారీ. అది బ్లూ, ఇది రెడ్ అండ్ గ్రీన్. ఇవి ఇలా చూడటం కంటే కట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కాబట్టి ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, ఇది ప్యూర్ అండి. ఇది ప్యూర్ టసర్ బెనారస్, జూట్ బెనారస్ అనుకోవచ్చు. శారీ అంత ఎలా ఉంది. ఇది కాస్ట్లీ చీర, బాగా కాస్ట్. కనిపించిందా? చీర అంతా అలా ఉంటుంది. ఇది పౌటంచు, మీకు ప్యూర్ తెలిసిపోతుంది కదా. దీనికోసం ఉన్నవారు కూడా ఉన్నారు. ఇది బ్లౌజ్, ఈ గ్రీన్ ప్యూర్ అండి. ఇది బాక్స్లోంచి ఒక్కోటి ఒక్కోటి ఏమో ఇది ఎవరికి కావాలో. ఓకే, అన్నీ కాస్ట్లీ చేసినా కష్టమే, అన్నీ తక్కువ చేసినా కష్టమే. అన్ని రకాలు చేస్తే ఎవరికి ఏది కావాలంటే అది ఆర్డర్ చేసుకుంటారని ఇవాళ వచ్చింది నాకు బుర్ర ఆలోచన, నా బుర్రలో ఆలోచన. ఇది కూడా బెనారసేనండి. ఇదిగో ఇలా ఉంటుంది చీర అంతా ఇలా బుట్టి, ఈ బాటిల్ గ్రీన్ బార్డర్, అదే కలరు బ్లౌజు. ఇవన్నీ మీకు ఫోర్ ఫైవ్ ఫోర్ నుంచి సిక్స్ లోపల ఉంటాయండి మధ్యలో కాస్ట్ ఈ చీరలు బెనారస్లన్నీ. ఇది కూడా అంతే, ఫోర్ థౌజండ్ నుంచి సిక్స్ సిక్స్ థౌజండ్ లోపు ఉంటాయి. ఇది కూడా అంతే, ఇది రన్నింగే బ్లౌజ్ వచ్చింది. చీర అంతా ఇలా కాఫరు, సిల్వరు, సిల్వర్లో కాఫరు బుట్టి అనమాట. ఇది కూడా బెనారస్సే.
ఇది నాదే. ఇప్పుడు ఫంక్షన్ ఉంది మన ఇంట్లో, దానికోసం బెనారస్ చీరలు ఎప్పటి నుంచి అనుకోవటమే కానీ కొద్దిగా భయం. బెనారస్ ఆర్గంజా, ఇది పళ్ళు సిల్వర్తో, అదే సిల్వర్. ఇదేమో హ్యాండ్ బార్డరు, బ్లౌజ్కి ఇలా బుట్టి. ఇవి అంతా ప్యూర్ అండి. ఇవి ఒకప్పుడేమో ఇలా కర్రకి ఇలా చుట్టి వచ్చాయి ఇవి, ఇప్పుడు అవన్నీ మానేసి ఇలా ఇస్తున్నాడు. ఇది sari light colour, honey colour, light పగడం కలర్, చాలా బాగుంది చీర. Screen shot. ఇది కూడా మళ్ళీ లెనిన్ వర్క్ వచ్చింది. ఇందులో కూడా పద్మగారికి పింక్ తీసుకుందండి. ఇది ఎల్లో, ఎల్లో గోల్డిష్గా ఉండి మనం బ్రైట్గా బాగా కనిపిస్తాం ఈ కలర్స్. కానీ నాకు కొంచెం ఎక్కువే ఉన్నాయని చెప్పి నేను పింక్ తీసుకున్నాను. ఆల్రెడీ ఈసారి వీడియోలో కడతాను. స్టిచ్చింగ్ దగ్గర ఉంది, ఇచ్చి ఊరు వెళ్ళిపోయాను, తెచ్చుకోవడానికి ఖాళీ లేక వెళ్ళలేదు నేను. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ప్లెయినే బ్లౌజు. ఇందులో వచ్చిన కలరు పైపింగ్ వేసుకుని కుట్టించేసుకోవచ్చండి బ్లౌజు, అందంగా ఉంటుంది. పళ్ళు కుచ్చులు ఇచ్చాడు. స్క్రీన్ షాట్ బాగుంది కదా. ఇవి కూడా చాలా చీరలు ఇచ్చానండి. లాస్ట్ పీస్ ఉంది, గ్రీన్ లాస్ట్ పీస్, ఇలా బిస్కెట్ కలర్. ఇవి కావాలన్నా మళ్ళీ మళ్ళీ దొరకవు. నాకు అమెరికా నుంచి రాధిక గారు బాగా కొనేవారు. వారిది ఫోన్ నెంబర్ మారి నా నెంబర్ మిస్ అయ్యారంట. నా పాత ఫోన్లో ఆవిడ నెంబర్ దొరికితే నేను హాయ్ పెట్టాను అనమాట. పెట్టాక దొరికారు, మళ్ళీ లైన్లోకి వచ్చారు. వారికి బాగా ఇష్టం ఇలాంటివన్నీ. సెమీ టసర్ అండి అది. అలాగే ఇది కూడా లెనిన్ ఐటము. ఇది సిల్వర్ ఇలా బుట్టి వచ్చి చీరంతా చీరంతా వచ్చింది. ఎంత బాగుందో. అదిగో డిజిటల్ ఫ్లవర్స్తో ప్లెయినే బ్లౌజ్ వచ్చింది ఈ కలర్. Screen shot. Okay, ఇది కోటా చీర సాటిన్ బార్డర్తో. ఇది నేను ప్రింట్ వేయించానండి. ఇది అయిపోయింది అనుకున్నాను నేను. మడతల్లో బీరువా తీస్తే చాలా స్టాక్ ఉంటుంది కదా, వీడియోలు అయిపోయాక ఫిల్టర్ అయిపోయాక బీరువాలో తోసేస్తాను, వెతకాలి మళ్ళీ, అంత ఖాళీ ఎక్కడ పద్మగారికి. ఇది బ్లాక్ పింక్ బ్లౌజు ప్లెయిన్, బ్లాక్కి ఇలా చుక్కలు వేయించు, బాగుంది కదా. స్క్రీన్ షాట్ బాగా నచ్చింది నాకు. నలుపులు ఎన్ని కట్టుకోను, అన్ని చీరలు నాయన ఆయన అనుకుంటానే బీరువాలు పట్టట్లేదు చీరలు. వీడియోల కోసం కుట్టించేస్తున్నాను చాలా వరకు, కావాలి కదా ఓ చీర కట్టిన చీర కట్టకుండా అన్నట్టు. బయటికి వెళ్తే చీరలు ఖర్చు అవుతాయి, ఎక్కడికి వెళ్ళటానికి అవుతుంది యూట్యూబ్ తోటి. సంటి పిల్లోళ్ళ ఉంది నాకు యూట్యూబ్ ఛానల్.
ఇది కూడా మీరు చూసిన చీరే, సెమ్మీ టసర్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఈ చీరలు బాగుంటాయి, మన్నికి బాగుంటాయండి. ఓకే, ఇది కూడా అంతే, సెమ్మీ టసరే. చీర గంగా జమున బార్డర్లా ఇలా వచ్చి, అంటే మళ్ళీ ఇవి ఎందుకు చూపిస్తున్నా అంటే కొత్త కొత్త సబ్స్క్రైబర్ చాలామంది వస్తారు కదా, మళ్ళీ కస్టమర్స్ కొత్త వారు వచ్చారు ఒక నలుగురు ఐదుగురు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, శారీ అంతా ఇలా ఉంటుంది రెండు వైపుల బార్డర్తో. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అమ్మ రేట్ చెప్తే తెలుస్తుంది కదా మేము ఏం చీర ఆర్డర్ తీసుకోవాలంటే, రేట్ చెప్పినా మీరు చీర ఫోటో తీసి నాకు పెట్టాలండి, అది గమనించట్లేదు మీరు, ఆ లాజిక్ మిస్ అయిపోతున్నారు. ఓకే, కొన్ని బడ్జెట్ రేంజ్లో ఉంటాయి, కొంచెం బడ్జెట్ కంటే ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు లో కొనలేము, అలానే హై కొనలేము కదా. ఇది కూడా సెమీ టసర్ అంటే డిజిటల్ ప్రింట్తో, దీనికి కూడా బ్లౌజ్ చిన్న సెల్ఫ్ ప్రింట్తో ఇస్తాడు. ఇదిగో ఇలా ఇలా ఇవి కట్టుకుంటే చాలా బాగుంటాయి చీరలు. అందరూ అడుగుతా అంటున్నారు పద్మగారి దగ్గర ఏ చీర కొనుక్కోవాలో తెలియట్లేదు బాబోయ్ అని. ఇది కూడా నేను చాలా చీరలు ఇచ్చేసి బ్లూ, ఇది నా ఫ్రెండ్ కోసం దాచిపెట్టాను. ఆవిడ ఇంకో చీరలు రెండు బ్లాకులు తీశారు, అందుకే ఈ చీర వదిలేశారనమాట. ఎన్ని బ్లాకులు కొంటారు. ఇది పౌటంచు, సేమ్ అదే బ్లౌజు కంచి బార్డర్తో. ఇది కూడా ప్యూరు టస్సర్ శారీ, చందేరి శారీ ఏదైనా అనుకోవచ్చు. మెత్తగా ఉంటుంది క్లాత్, చాలా బాగుంది డిజిటల్ ఫ్లవర్స్తో చిన్ని దగ్గరగా. ఇది ఒకవేళ వెళ్ళకపోయినా ఈ ఇలాంటి చీర కట్టేసుకోవచ్చు, ఎందుకంటే బ్లౌజ్ రెడ్ది వస్తుంది కాబట్టి. ఓకే, ఇంక ఇక్కడికి వస్తే మామూలు క్యాట్లాగ్ డిజైను అంబిక, అంబిక అంటారు వీటిని, అంబికా శారీస్ అంటారు. అదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా. సిల్క్ చీరలు చూపించటం ఈజీగా ఉంటుంది కానీ మడతలు పెట్టుకోవటం ఇంకా అయిపోతాయి అన్నమాట, భుజాలు పడిపోయి. ఇది బ్లౌజు. నా చాయిస్ అయితే నేను ఈ బ్లౌజ్కి వెళ్ళను, ఇందులో ఒక కలరు బ్లౌజ్కి వెళ్తాను. క్యా క్యాట్లాగ్ డిజైన్ అండి, అంబికా కంపెనీ వాడిది. కింద ఇలా లేస్ వచ్చేసింది, బాగుంది చీర. ఓకే, ఇది బేలా కంపెనీదండి. దీనికి స్టిక్కర్ వేసి కూడా ఉంటుంది, స్టిక్కర్ కూడా బేలా అని ఉంటుంది. ఇవి బేలా కంపెనీ చీరలు. ఈ మొన్న వీడియో చూపించాను కదా, ఇవి కొన్ని ఫ్రెండ్ కోసం పెట్టాను పక్కనని, వీడియోలో చూపిద్దాం, కావాలంటే తెప్పించవచ్చని. ఇది బ్లౌజు. ఇలాంటి చీరలు నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు, ఆవిడ చేస్తారనమాట ఈ చీరలన్నీ. చాలా బాక్స్ ఐటమ్ అంతా బాగుంది కదా చీర. ఇది దాంట్లో నాకు నచ్చిన చీరలు ఒక ఐదారు పక్కన పెట్టమంటే నేను తీసిన చీరలు ఇవి. ఆల్రెడీ చాలా వరకు అమ్మేశాను.
నేను వీడియోలు చేసేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. చిన్న ప్రింట్ బ్లౌజ్, అదిగో బాగుంది. గ్రే అండ్ కలర్, అదే డబల్ కలర్లా ఇలా ఉంది. ఓకే, ఇదొకటి. అలాగే ఇది కూడా బెనారస్ ఐటమ్. దీంట్లో ఇంకో కలర్ ఉండే, రెడ్ వెళ్ళిపోయింది, ఈ కలర్ ఉంది. ఇప్పుడు ఈ కలర్ బాగా ఫ్యాషన్ అండి, వైలెట్. ఓకే, ఇంకొక రెండు చీరలు ఉన్నాయి, అద్భుతం అనమాట ఇవి కూడా. ఇది కూడా క్యాట్లాగ్దే. కింద ఇలా లేస్ వచ్చింది చీరకి. ఇదిగోండి చీర అంతా లేస్ ఉంది. ఇది కూడా నేను ఈ చీరలు కూడా వీడియో చేసున్నాను. ఇది బ్లౌజు, ఇది శారీ అంతా. ఒక పది చీరలు కావాలన్నారు, వారికి ఏమన్నా ఉపయోగం ఉంటేనే నాకు నచ్చినవి అన్నీ దాచిపెట్టాను అనమాట. ఊరికే వీడియోలు చేసినా అడిగేసి వదిలేస్తూ ఉంటారు కదా కొంతమంది, కొని కొనరు. అందరూ కొంటే నేను ఎక్కడ ఇవ్వగలుగుతాను ఇన్ని చీరలు. ఇది పళ్ళు, అలా చిన్ని ప్రింట్ తోటి బ్లౌజు, క్రేప్ బ్లౌజ్ లాగా. ఇదిగోండి ఇది బ్లౌజు, సేమ్ బార్డర్ కలరే. ఓపెన్ చేస్తే ఫోల్డ్ చేయలేను. చాలా బాగుందండి చీర అయితే. చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా, అలాగా వచ్చి చీర అంతా. స్క్రీన్ షాట్ బాగుందా? అందులో గ్రీన్, లైట్ గ్రీన్, సేమ్ అలాగే డిజైన్. చూడండి ఎంత బాగుందో. వర్క్ దగ్గరగా ఎలా చూపించండి వర్క్. మళ్ళీ ఆ వర్క్లోనే లైట్గా చిప్పు, చిన్ని చిప్పు ఎక్కిచ్చాడు, భలే ఉంది. లైట్గా అటు ఇటు మెరుస్తూ. ఇవేనండి శారీస్. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే నేను వాటి వివరాలన్నీ చెప్తాను మీకు. మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. చీర ఇంటికి వచ్చేసాక మీరు అమ్మిన చీర, మీ దగ్గర కొన్న చీర, సపోజ్ ఇదే చీర ఉంది, వెయ్యి రూపాయలు కొనుక్కున్నారు, మీ వెయ్యి రూపాయలు ఎక్కువ తీసేసుకున్నారు, ఇది ఐదు వందలు కూడా చేయదు, ఇలాంటి మాటలు మాట్లాడితే మీరు అసలు కొనుక్కోకండి, కొనుక్కునేవారు ఎవరైనా. ఓకే, నచ్చితేనే పద్మగారి దగ్గర ఫాలో అవ్వండి, నచ్చకపోతే నో ప్రాబ్లం, నాకేం ఇబ్బంది లేదండి. ఇలాగే యూట్యూబ్లోనే చీరలు అమ్మాలని రూల్ కూడా నాకు లేదు. ఓకే, అది మరీ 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 చెప్తున్నాను. తింగర ప్రశ్నలు వేసిన వాళ్ళందరినీ నేను బ్లాక్ కూడా చేస్తాను, కరెక్ట్గా చేస్తాను. ఎందుకు అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ పద్మగారు ఊరుకోదండి. అందువల్ల మీకు నచ్చితే కొనండి, లేదా చూసేసి వెళ్ళిపోండి. సంతోషపడి హృదయం ఉంటే సంతోషపడండి, లేదంటే స్కిప్ అయిపోండి. ఓకేనా? నా ఛానల్ కొత్తగా చూసేవారంటే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.